ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, సర్వాధికారమైన తండ్రి, మీకు వందనాలు. ఈ మే మాసం ప్రభా మొదటి సంఘ ప్రార్థనకు దినానిగా మాకు అనుగ్రహించిన తరుణాన్ని బట్టి మీకు స్తోత్రాలు. ఈ దినానికి, ఈ క్షణానికి మేము యోగ్యులం కాం ప్రభా, అందును బట్టి వందనాలు. అయినప్పటికీ మీ కృప, మీ దయను బట్టి మమ్మల్ని రక్షించారు, కాపాడారు. ఈరోజు కూడా ప్రభా మిమ్మల్ని స్తుతించి ఘనపరిచి మా విన్నపం మీకు తెలియజెప్పుకోవడానికి కొరకే మాకు ఇచ్చిన తరుణాన్ని బట్టి స్తోత్రాలు. దైవ వాక్యం ద్వారా మీరు మాట్లాడండి, సహాయం చేయండి, కృప చూపించండి. కృతజ్ఞులమై స్తుతులు చెల్లిస్తూ మహిమా ఘనత ప్రభావాలు అర్పిస్తూ మా ప్రార్థన దేవా మీకు ఎంతో స్తోత్రములు చెల్లిస్తూ యేసు ప్రభు నామమున ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యంలో నుండి మత్తయి రాసిన సువార్త 6వ అధ్యాయం. మత్తయి రాసినటువంటి సువార్త 6వ అధ్యాయము 31, 32 మనం అందరం కూడా కలిసి చదువుకుందాం. మత్తయి రాసిన సువార్త 6వ అధ్యాయం 31, 32 మనం అందరం కూడా కలిసి చదువుకుందాం. 31, 32. కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి. అన్యజనులు వీటన్నిటిని విషయమై విచారింతురు. ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియును. యేసుక్రీస్తు వారు చెప్పిన మాట మనకు జ్ఞాపకం వస్తా ఉంది. ఏమి ధరించుకుంటామో, ఏం తిందామో అని చింతింపకూడదు. అన్యజనులు వీటిని గురించి చింతిస్తారు. అంటే దేవుని నమ్మని వారు, దేవుని యొక్క శక్తి ప్రభావం ఎరగని వారు, వారు వీటన్నిటి గురించి చింతిస్తారు. అయితే దైవబిడ్డలమైన మనము, దేవుని గురించి తెలుసుకున్న మనము, ఆయన ప్రభావాన్ని గురించి తెలుసుకున్న మనము, ఏదైనా సరే అడిగితే ఇస్తాడు అనేటువంటి ఆ యొక్క విషయం తెలుసుకున్న మనము వీటిని గురించి చింతించుకోకుండా మనం ఉండాలని ప్రభు చెప్తా ఉంటున్నాడు. ఇవన్నీ కూడా ప్రభువు కావాల్సింది. దైవ గ్రంథంలో దేవుడు అడగక మునిపే మనకు అనుగ్రహించే దేవుడు ఆశీర్వాదాలు మనము అడగక మునిపే, మనం అడగాల్సిన అవసరం లేదు, అడగక మునిపే ఇచ్చేవాడు. మరి కాబట్టి అయితే మనం అడగక మునిపే ఇస్తా అన్న ప్రభు ఏమేమి మనకు ఇవ్వాలని కోరుకుంటున్నాడు. కొంతమంది ఆయన అడిగే, ఆయన ఇచ్చే విషయాల విషయమై ఆలోచన లేని వారుగా ఉంటా ఉన్నారు. అంటే ఆయన ఏమి ఇస్తున్నాడు, ఏమి ఇవ్వాలని కోరుకుంటున్నాడు, దాని విషయమై వారు ఏమని ప్రార్థన చేయాలా అనేటువంటి తాత్పర్యం లేని వారుగా ఉంటున్నారు. భౌతిక సంబంధంగా దేవుడేమో ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం వారిని కోరుకుంటే, మానవుడేమో భౌతిక సంబంధమైన ఆశీర్వాదాలు కావాలని కోరుకుంటున్నాడు. చూడండి, దైవ గ్రంథంలో ఆది కాండం 28వ అధ్యాయం, ఆది కాండం 28వ అధ్యాయం 13వ వచనం దయచేసి చదువుతాను వినండి. ఆది కాండం 28వ అధ్యాయం 13వ వచనం. మరి యెహోవా దానికి పైగా నిలిచి, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను యెహోవాను. నీవు పండుకొని ఉన్న ఈ భూమిని నీకును నీ సంతానము ఇచ్చెదను. నీ సంతానము భూమి మీద లెక్కకు ఇసుక రేణువుల వలె అగును. నీవు పడమటి తట్టును, తూర్పు తట్టును, ఉత్తరపు తట్టును, దక్షిణపు తట్టును వ్యాపించెదవు. భూమి యొక్క వంశములన్నీ నీ మూలమునను నీ సంతాన మూలమునను ఆశ్రయింపబడును. ఇదిగో నేను నీకు తోడై ఉండి నీవు వెళ్ళు ప్రతి స్థలమును నిన్ను కాపాడుచు ఈ దేశం నిన్ను మరలా రప్పించదను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువనని చెప్పగా, యాకోబు మనకు బాగా తెలుసు, తన తల్లి దగ్గర నుంచి వెళ్ళిపోతూ ఉన్నప్పుడు బెయేర్షెబా అనే ప్రాంతానికి వచ్చి అక్కడ మరి బేతేరు అనే ప్రాంతానికి వచ్చి అక్కడ నిద్రపోతాడు. నిద్రపోయినప్పుడు ఒక కలలో తనకు నిచ్చెన కనబడి దేవదూతలు పరలోకం నుండి భూలోకానికి దిగుతాడు, ఎక్కుతాడు, చూస్తాడు. ఆ సమయంలో దేవుడు తనతో మాట్లాడుతున్న సందర్భం మనకి ఇక్కడ కనబడతాడు. ఏమని చెప్తున్నాడు దేవుడు? నేను నీ తండ్రిని అబ్రహాం దేవుడను, ఇస్సాకు దేవుడను. నీ సంతానము, నీవు పండుకున్న భూమిని నీకును నీ సంతానానికి ఇస్తాను. అంత మాత్రమేనా? మరి పడమటి తట్టు నీ సంతానం ఇసుక రేణువుల వలె విస్తరింపవేస్తాడన్నాడు. అంత మాత్రమేనా? నీవు పడమటి తట్టు నాలుగు దిక్కుల తట్టు వ్యాపిస్తావు అని చెప్పినాడు. మరి అంత మాత్రమే కాకుండా భూమి యొక్క వంశాలన్నీ కూడా అన్నీ నీ మూలం నీ సంతానం ఆశ్రయింపబడతాయని చెప్తున్నాడు. ప్రతి స్థలంలో కూడా నేను నిన్నేం చేస్తా అంటున్నాడు? ఆశీర్వించి దీవిస్తా. ఇక్కడ వినాలి, ప్రతి స్థలంలో నేను మిమ్మల్ని ఆశీర్వించి దీవిస్తా. ఇవన్నీ కూడా ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు. దేవుడు ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం, నీ సంతానాన్ని, నీ వంశాలను, నీ సంతానం మూలంగా భూమిని అంతటి కూడా నేను ఆశీర్విస్తాను అని ప్రభు చెప్తా ఉంటే యాకోబు చేస్తున్న మనవులు మనకు చూస్తే ఆశ్చర్యం కల్పిస్తా. చూడండి, ఇక్కడ మనం చూస్తూ ఉంటే 19వ వచనం, 19వ వచనం. మరి అతడు ఆ స్థలం నాకు బేతేలు అని పేరు పెట్టెను. అయితే మొదట ఆ ఊరి పేరు లూజు. అప్పుడు యాకోబు, నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమంగా వచ్చినట్లు దేవుడు నాకు తోడై ఉండి నేను వెలుచున్న ఈ మార్గంలో నన్ను కాపాడి తినుటకు ఆహారమును ధరించుకొనుటకు వస్త్రమును నాకు దయచేసిన ఎడల యెహోవా నాకు దేవుడై ఉండును. ఏంటండి, ఏం చెప్తున్నాడు? నేను ఎన్ని ఇస్తారా నాయనా నీకు, ఉత్తరపు తట్టు ఆశిస్తే నీ సంతానం బాగా ఆశీర్వదింపబడతాయంటే ఈ యాకోబు ఏం చెప్తున్నాడు? మార్గంలో నాకు తోడైండి, తినేదానికి తిండి చాలు, కట్టుకునేదానికి బట్ట చాలు అంటాడు. ఇవి అంటాడు. అవి ఎట్లా ఇచ్చేదే? ఖచ్చితంగా నువ్వు అనుకున్నా లేకపోయినా సరే మనకు కావాల్సింది తిండి, బతకాలంటే తిండి. ఈ లోకంలో మన యొక్క శరీరం కాపాడుకుని మానవాలు కాపాడుకోవాలంటే వస్త్రాలు అవసరం.
ఇవి మనం అడగాల్సిన అవసరం లేదు. ఇవి భౌతిక సంబంధంగా ఇచ్చేవాడు. దేవుడు ఏమంటున్నాడు? నేను పరలోక సంబంధమైన ఆశీర్వాదం నీకు ఇస్తానంటే తన యొక్క ఆలోచన ఏమిటంటే భౌతిక సంబంధమైన ఆలోచన పట్ల తనకు ఉంది. ఈ దినాల్లో మనం కూడా అలాగే చేస్తూ ఉంటాం. ప్రార్థన చేసేటప్పుడు దేవుడు మనకు పరసంబంధమైన ఇవ్వాలనే కోరుకుంటాడు. అయితే మనం కోరుకునేదంతా కూడా ఏం చెప్పండి? భూ సంబంధమైనటువంటి కోరికలు, భూ సంబంధమైన ఆలోచన. అంటే ఒక చిన్నపిల్లల్లాగా మనం ఆలోచిస్తే చిన్నపిల్లలు కూడా అదే ధోరణి. వారు మరి భూ సంబంధమైన వాటిపైన ఎక్కువగా ఆలోచన, తలంపు. అంటే వారి యొక్క బాల్యపు దశలో వారు ఒకవేళ కుమారులుగానే ఉండొచ్చేమో కానీ వారు అడగడము కానీ వారు కావాలని కోరుకోవడం కానీ అవన్నీ కూడా భూ సంబంధమైంది, లెక్కలేని విషయాలను అవి వారు అడుగుతూ ఉంటారు. ప్రియమైన వారులారా, ఈ దినాన మనం గుర్తించుకుందాం, దేవుడు ఆత్మ సంబంధంగా మనల్ని విస్తరింపజేస్తాను, మనల్ని మరి ఆశీర్వదిస్తాను, దీవిస్తాను అనే మాట మనకు చెప్తా ఉంటే మన ప్రార్థన ఎలాగ ఉంది? చాలామంది ప్రార్థన చేస్తూ ఉంటారు, ప్రభా నేను బీదరాల్ని, నేను బీదవాడిని, నాకు ఇది లేదు అది లేదు, అందరూ నన్ను విడిచేసినారు, ఇవన్నీ ప్రార్థన చేస్తూ ఉంటారు. ఇవన్నీ మన బీదలమే, ఇవి విడిచేసిందని కాదు కాదు, మనకు దేవుడు ఏది ఇస్తున్నాడు మనమందరం కూడా దైవబిడలమైన వారం గుర్తించుకోవాలి. దైవబిడలమైన వారము మనము దైవికమైనటువంటి ఆ యొక్క వాటి విషయమే మన యొక్క ప్రార్థన కలిగి ఉండాలి. దైవికమైన వాటి విషయమే మన ప్రార్థన అంటే దేవుడు ఏదైతే ఆయనకి ఇష్టమై ఉన్నదో, దేవుని యొక్క అనాది సంకల్పాలు ఏమేమి ఉన్నాయో వాటిని మనం కోరుకోవలసిన వారంగా ఉంటున్నాం. మరి ఇవి అడగకూడదా అంటే అడగొచ్చు. అయితే ఎక్కువగా మనం అడిగేది ఏంటంటే భౌతిక సంబంధమైన వాటిపైన మన దృష్టి నిలుపుతూనే అడుగుతూ ఉంటాం. ఇక మిగతా వాటి విషయమే ఎప్పుడు అడగాల? మిగతా వాటి విషయమే మనం ఎప్పుడు ప్రభు దగ్గర విచారం చేయాలా? ప్రియమైన వారులరా, యాకోబును దేవుడు అంటున్నాడు, నేను నిన్ను విస్తరింపజేస్తాను, నీ సంతానాన్ని విస్తరింపజేస్తాను, నీకు ఆశీర్వదిస్తాను, దీవిస్తానంటే నాకు కట్టుకోవడానికి బట్ట అయ్యి తినేదానికి తిండి అంటాడు. మరి ఎన్ని ఇస్తాడులే, కానీ ఉద్దేశం ఏమిటి? దేవుని ఉద్దేశం ఏమిటి? ప్రియమైన వారులారా, మనం గుర్తించుకోవాలా, దేవుడు ఆత్మ సంబంధంగా ఆశీర్వాదం. మనము అలాంటి యొక్క ప్రార్థన దేవుడు ఒకవేళ అలాగనే మనల్ని మన కుటుంబాన్ని దేవుడు దీవిస్తే మన ప్రార్థన కూడా ఈ విధానంలోనే ఉండాలి. మరో భక్తుడు కూడా ఎలాగ చెప్తున్నాడు చూడండి, రెండవ సమూయేలు గ్రంథం 7వ అధ్యాయం, 7వ అధ్యాయం రెండవ సమూయేలు గ్రంథము 7వ అధ్యాయం 16వ వచనం నేను చదువుతా వినండి. రెండవ సమూయేలు గ్రంథం 7వ అధ్యాయం 16వ వచనం. నీ మట్టుకు నీ సంతానమును నీ రాజ్యమును నిత్యము స్థిరమగును, నీ సింహాసనము నిత్యము స్థిరపరచబడును నేను. చాలు. ఇక్కడ దైవ దర్శన ప్రకారంగా తనకు కలిగిన దర్శనం అంతటిని బట్టి ఈ మాట చొప్పున నాతాను దావీదునకు చెప్పినాడు. దావీదుతో నాతాను చెప్పి పంపించాడు, పో నువ్వు పో, నీ కుటుంబాన్ని నేను ఆశీర్వదిస్తానని చెప్పు, మరి నీ సంతానము తరతరాలు కూడా రాజ్యసింహాసనం మీద ఉంటారని చెప్పు అని చెప్పాడు. కాబట్టి దావీదుకు మరి నాతాను వచ్చి చెప్తా ఉన్నాడు, అయ్యా ఇట్లా చెప్పినాడు దేవుడు, నీ సంతానాన్ని ఆశీర్వదిస్తా అన్నాడు, బహుగా ఆశీర్వదిస్తానంటే మరి ఏమడగాల? ఒకవేళ దావీదు యాకోబు వలె అడగచ్చు కదా, యాకోబు వలె మరి ప్రభువా మరి నా సంతానం ఆశీర్వదిస్తాను, రాజ్యాలు కూడా దయచేయి, అవి దయచేయి, ఈ దయచేయి, లేకపోతే యాకోబులాగా మరి ఎట్లా పరిస్థితి ఎట్లా అని లోక సంబంధమైన అడగలేదు. తాను మనవి చేసే విధానం ఎట్లుందంటే భౌతిక సంబంధం కాదు కానీ ఆత్మ సంబంధమైన విషయాల విషయమై తాను చెప్తున్నాడు. చూడండి 27 నేను చదువుతా చూడండి, 27 లేకపోతే 26 నుంచి, సైన్యములకు అధిపతి యెహోవా ఇశ్రాయేలు దేవుడై ఉన్నాడన్న మాట చేత నీ నామమునకు శాశ్వత మహిమ కలుగునట్లును, నీ దాసుడైన నా కుటుంబము నీ సన్నిధిని స్థిరపరచబడినట్లు నీవు సెలవిచ్చిన మాట నెరవేర్చుము. ఇశ్రాయేలు దేవా సైన్యములకు యెహోవా, నీకు సంతానం కలగజేది నీవు దాసుడైన నాకు తెలియపరిచితివి కనుక ఈలాగున నీతో మనవి చేయడం నాకు నీ దాసుడు నాకు ధైర్యం కలిగెను. యెహోవా ప్రభువా, మేలు దయచేదని నీవు నీ దాసుడైన నాకు సెలవిచ్చుతున్నావే, నీవు దేవుడు గనుక నీ మాట సత్యము. దయచేసి నీ దాసుడైన నా కుటుంబం నిత్యము నీ సన్నిధిని ఉన్నట్లుగా దాన్ని ఆశ్రయించుము. యెహోవా ప్రభువా, నీవు సెలవిచ్చున్నావు, నీ ఆశీర్వాదం నుండి నా కుటుంబం నిత్యము ఆశీర్వింపబడునుగాక. ఎలాంటి ప్రార్థన, ఎలాంటి మనవి చేస్తున్నాడు దేవుని సన్నిధిలో కూర్చుంటే, నేను నీ సంతానం ఆశీర్వదిస్తానంటే ప్రభువా నువ్వు చెప్పినట్లుగానే నా సంతానం ఆశీర్వించు, నిత్యం ఆశీర్వించు. నేను నా సంతానం నా యొక్క వంశమంతా కూడా నిత్యము నీ సన్నిధిలో సేవా పరిచర్య లేకపోతే నీ సన్నిధిలో ఉండి మిమ్మల్ని సేవించే బాధ్యత మాకు దయచే ప్రభువా అని తాను కోరుకుంటున్నాడు. పరసంబంధమైనటువంటి ఆశీర్వాదములు కొరకై తాను ఎదురు చూస్తూ ఉంటున్నాడు. అంటే మన కుటుంబం విషయమై ఒకంతవరకు మాత్రమే ఉండకూడదు. రాబోయే దినదినాలు కూడా మన కుటుంబాన్ని దేవుడు ఆశీర్విస్తా అన్నప్పుడు సంతానం కూడా దేవుడు ఏం చేయాలా, ఆశీర్వించేటట్లు కూడా మనం ప్రార్థన చేయాలి. సంతానాలు మన యొక్క వంశం కూడా ప్రభువును సేవించినట్లు మనం ప్రార్థన చేయాలి. ఒక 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 వరకు మాత్రమే కాదు, ఒక దినానికి ఒక శతాబ్దం వరకు మాత్రమే, ఒక కుటుంబంలో ఉన్న పిల్లల వరకు మాత్రం కాదు, పిల్లలు కూడా దేవుడు ఆశీర్వించి దీవించినట్లు ఆత్మీయంగా వారు ప్రభువుకు కుటుంబంగా ప్రభువును సేవించే విధంగా ఉండడానికి కొరకే మనం ప్రార్థన చేయాలా. కాబట్టి ప్రియమైన వాళ్ళని గుర్తించుకుందాం. ఈ దావీదు ప్రార్థన ఎలాగుందంటే, దావీదు చెప్పాడు, నీ సంతానం నేను ఆశీర్విస్తానంటే నిజంగా ప్రభువా నా సంతానాన్ని ఆశీర్వించు, తరతరాలు ఉండేట్టు ఆశీర్వించు, నువ్వు దేవుడు కాబట్టి నా సంతానం నీవు గొప్పగా ఆశీర్వించు. అందుకే దావీదు అలాంటి యొక్క పరసంబంధమైనటువంటి ఆశీర్వాదంను కోరినాడు కాబట్టి ప్రభైన యేసు క్రీస్తు వారు ఆ సంతానంలో వచ్చి ఆయన నిరంతరము రాజుగా ఉండాడు.
ఆ యొక్క సంతానం యొక్క వాగ్దానాన్ని నిలవబెట్టిన వాడుగా మనం చూస్తూ ఉంటున్నాం. దేవుని వాగ్దానాన్ని నిలవబెట్టాడు. కాబట్టి దావీదు భౌతిక సంబంధమైన వాటిపైన ఆశలు కలిగిన వాడు కాదు, పరసంబంధమైన వాడుగా, పరసంబంధమైన వాటి విషయమై ఆలోచన కలిగిన వాడుగా, వాటి నిమిత్తమై ప్రార్థన చేసిన వాడుగా ఉంటున్నాడు. మరి భౌతిక సంబంధమైన అవసరం లేదా అంటే భౌతిక సంబంధమైన అన్ని సమృద్ధిగా ఉన్నాయి, ఇక తనకు అవసరం లేదు. తనకు కావాల్సింది పరసంబంధమైన అవసరం. కొంతమందికి మాకు కొద్దిగా ఉంది కదా, కొద్దిగా కాదు, ఎంత ఉన్నా సరే పరసంబంధమైనది శాశ్వతమైనది, దాని నిమిత్తమై మనం ప్రార్థన చేయాలి. పరసంబంధం కుటుంబ విషయంలో, వ్యక్తిగత జీవిత విషయంలో పరసంబంధమైనది ఏది అనేది మనం గుర్తించవలసిన వారంగా ఉంటున్నాం. యాకోబులాగా భూ సంబంధంగా ఇది ఇస్తే ప్రభా, అది ఇస్తే ప్రభా. చూడండి, నేను అనుకుంటాను ఈ మాట అన్నాడు. తర్వాత 21 సంవత్సరాలు ఎంత కూటి కోసము, ఆ తిండి కోసం ఎంత కష్టపడ్డాడు, ఎంత కష్టపడ్డాడు. అయితే అంత కష్టపడ్డినా కూడా చివరికి ఏ ఊరు లేకుండా పోవాలంటే పోకుండా, ఎవరు కూడా లేకుండా ఉండేటువంటి స్థితి కలిగిన వాడుగా వచ్చాడు. ఒకవేళ దేవుని యొక్క వాగ్దానం నెరవేర్చబడలేకపోతే తన జీవితంలో ఎంత సంపాదించుకుని కూడా అంతా కూడా భౌతిక సంబంధమైంది పోయేదే. కానీ దేవుడు ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం వాగ్దానాన్ని ఇచ్చాడు కాబట్టి తను తన కుటుంబాన్ని, తన వంశాలను, వంశావళిని దేవుడు బహుగా దీవించాడు. కానీ భౌతిక సంబంధం చూసుకుంటే తన దగ్గర చాలా కొంతే ఉంది, అది ఎప్పుడో పోయేది. కానీ దేవుని ఆశీర్వాదము ద్వారా ఆ యొక్క కొంత గొప్ప గొప్పగా ఆశీర్వపడుతూ వచ్చింది. అదే యాకోబు అలాంటి ప్రార్థన చేసి ఉంటే మరి తిండి కొరకు కాకుండా, మరి లోక బట్టల కొరకు కాకోకుండా ఆత్మ సంబంధంగా తన కుటుంబం కొరకై ప్రార్థన చేసి దావీదు వలె ప్రార్థన. కాబట్టి మనం చేసే ప్రార్థనలో గుర్తించుకుందాం, భౌతిక సంబంధంగా మనము దేని విషయమై మనం ఆలోచన కాదు, కానీ పర సంబంధమైన వాటి విషయమే ఆలోచన, పర సంబంధమైన వాటి విషయం, దైవిక క్రియల విషయమే ఆలోచన, దైవిక కార్యాల విషయమే ఆలోచన, దైవికమైన వాటి విషయమై ఆలోచన. నన్ను గురించి ఆలోచించేవారు, నా కార్యాల గురించి ఆలోచించేవారు, నా కార్యాల గురించి ప్రార్థించేవారు ఎవరైనా ఉన్నారా అనేటువంటి ఆ తాత్పర్యము మనం తెచ్చుకోవాలి. ప్రియమైన వాళ్ళరా, పౌర సంబంధమైన వాటిపైనే మన దృష్టి. అందుకే అన్నాడు పౌలు, మీరు భూ సంబంధమైన వాటిపైన దృష్టి పెట్టకండి, పర సంబంధమైన వాటిపైన దృష్టి పెట్టండి, వాటి నిమిత్తమే వెతకండి, వాటినే మీరు అడగండి. అంటే ఎందుకంటే అవి శాశ్వతమేంటి, భూలోక సంబంధమేంటి అడగకూడదా అంటే అడగొచ్చు, కానీ ఇవన్నీ కూడా దేవుడు ఖచ్చితంగా మనకు ఇస్తాడు, ఇవ్వకుండా పోడు. ఎందుకంటే తండ్రి, మరి ఆయన మన తండ్రి కాబట్టి ఖచ్చితంగా మనల్ని జన్మింపజేశాడు కాబట్టి ఖచ్చితంగా వాటి యొక్క విషయమై మన బాధ్యత ఆయన తీసుకుంటాడు. కాబట్టి గుర్తించుకుందాం, ఆ బాధ్యతను బట్టి దేవుడు సర్వమిస్తాడు. కానీ పిల్లలంగా, ఆయన బిడలంగా మనము ఆలోచించాల్సింది, మనం ప్రార్థించాల్సింది పరసంబంధమైంది.
దావీదు వలె ప్రభా మా కుటుంబాలను, మా వంశాలను దేవా ఆత్మీయంగా బలపరచు నాయన, దీవించు నాయన, ఆశీర్వదించు. మా తర్వాత తరతరములు కూడా మిమ్మల్ని ఎరిగి మిమ్మల్ని సేవించే బిడ్డలుగా, కుటుంబములు ఆత్మ సంబంధ కుటుంబములుగా ఆశీర్వదింపబడినట్లు సహాయం చేయి ప్రభా అని మనం ప్రార్థన చేయాలి. ఈ విషయాలు జ్ఞాపకం పెట్టుకుందాం. మనము ఆత్మ సంబంధమైన వాటి కొరకై వెతికి ప్రార్థనలో కొనసాగుదాం. ప్రార్థన చేసుకుందాం.